Hi friends, good evening. మా తమ్ముడు క్లాస్ ఫస్ట్ ర్యాంక్ వచ్చిందని మమ్మీ, డాడీ, నేను కలిసి కిట్టుకి ఒక గిఫ్ట్ బుక్ చేసాము. అదేంటిదో కిట్టుకి తెలుసు, కానీ ఎలా ఉంటుందో తెలియదు కదా, చూద్దాం.
దేంట్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చిండు? ఏ క్లాస్లో?
యూకేజీ.
యూకేజీ.
U K G.
Congrats. నువ్వు యూకేజా?
First class.
Next
First rank.
First class.
First rank ఇది ఓపెన్.
ఏం గిఫ్ట్? ఎగ్జైట్గా ఉంది. Open, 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 open. మెల్ల మెల్ల మెల్లగా. కిట్టుకి ఇష్టమైన గిఫ్ట్. Kittu class first. మళ్ళీ నెక్స్ట్ టైం కూడా క్లాస్ ఫస్ట్ తెచ్చుకుంటే ఇంకా పెద్ద గిఫ్ట్ ఉంటుంది. Wow, super.
ఏంటిదిరా కిట్టు అది? కిట్టు ఏంటిదిరా?
చేయించు కిట్టు, చేయించు, ఫేస్ చేయించు. ఏంటి చెప్పు.
Speaker man.
కిట్టుకి చాలా చాలా ఇష్టం స్పీకర్ మ్యాన్ అంటే.
స్పీకర్ మ్యాన్. కిట్టుకి ఇష్టమైంది స్పీకర్ మ్యాన్, స్పైడర్ మ్యాన్ అంటే బాగా ఇష్టము. ఈసారి
Speaker man, T V man, camera man.
Camera man, speaker man, T V man. ఇప్పుడు గిఫ్ట్ ఏమొచ్చింది నీకు?
Speaker man.
Speaker man గిఫ్ట్ను కావాలని అడిగితే వాళ్ళ పేరెంట్స్ తెప్పించారు. హ్యాపీయా Kittu?
Happy.
Thank you చెప్పు మరి వాళ్ళకి.
Thank you.
Thank you అమ్మా, thank you అక్కయ్యా.
ఓకే, thank you అక్క.
కిట్టు
ఇంటికి బండి తెచ్చుకుంటాను.
ఇలా తాత.
Do you like it, Kittu?
Yes.
yes.
Speaker man, do you like?
Bye చెప్పండి ఫ్రెండ్స్కి.
Bye.
Bye.
Bye.